హాయ్ గైస్, మా ఇంటికి వెళ్ళి వస్తుంటే దారిలో ఇట్లా కట్టెల పొయ్యి మీద పునుగులు, బజ్జీలు, గారెలు అయితే వేస్తున్నారు. అప్పుడే సన్నగా జల్లైతే పడుతుంది. సరే వేడివేడిగా తీసుకుందామని మేమైతే ఆగాము. కట్టెల పొయ్యి మీద ఇలా చేయటం అనేది రేర్ కదా, ఎందుకంటే ఎక్కువగా ఇప్పుడు గ్యాస్లే వాడుతున్నారు. కానీ తను మాత్రం కట్టెల పొయ్యి యూజ్ చేస్తుంది. కొంచెం టైం పట్టింది మేడం గారు అని అన్నారు. సర్లే పర్లేదు వెయిట్ చేస్తానని చెప్పాను. ఆ వెయిట్ చేసే అంతసేపు నేను తను కలిసి చక్కగా ముచ్చట్లయితే పెట్టుకున్నాము. నాదే ఫస్ట్ బోని అనమాట. అంతసేపు నేను వెయిటింగ్ వెయిటింగ్ ఎందుకు చేసా అంటే కట్టెల పొయ్యి మీద కొంచెం Tasty గా ఉంటుంది. ప్లస్ ఈమె పునుగులు వచ్చేసి అచ్చం మైదాతో కాకుండా మినప్పప్పు కొంచెం రవ్వ వేసి కలిపి చేస్తుందనమాట. అందుకనే నేను కావాలని ఇక్కడ వెయిట్ చేసి మరీ కట్టెల పొయ్యి మీద Tasty గా ఉంటుందని ఆగి మరీ వెయిట్ చేసి మరీ నేను ఈ పునుగులు అయితే తీసుకున్నాను. మరి ఈ బండికి ఒక లైక్ అయితే ఇచ్చేసుకోండి.